హాయ్ అందరికీ. 10వ తరగతి విద్యార్థులు ఎంతో క్యూరియాసిటీగా ఎదురు చూస్తున్న రిజల్ట్ కొంచెం డిలే అయితే జరుగుతుంది. ఎందుకంటే ఈసారి 10th మెమోలలో మార్కులతో పాటు సబ్జెక్టుల వైజ్గా గ్రేడింగ్ ప్రకటిస్తున్నామని అధికారులు తెలిపారు. దానివల్ల కొంచెం రిజల్ట్ డిలే అయ్యే అవకాశం ఉందని చెప్పారు. ఎంత డిలే అవుతుందంటే ఇంకో 2-3 డేస్లో, అంటే 2-3 రోజుల్లోనే ఫలితాలు వెల్లడయ్యే అవకాశం ఉందని కూడా చెప్పేశారు. ఈ మేరకు విద్యాశాఖ కార్యదర్శి కూడా ఉత్తర్వులు జారీ చేశారు. ఎందుకంటే ఈ 2-3 డేస్లో వాళ్ళు మార్కులతో పాటు మన మేమోలో సబ్జెక్టుల వైజ్గా గ్రేడింగ్లు కూడా ప్రకటించే అవకాశం ఉంది. 2-3 డేస్లో అంటే మళ్ళీ ఇంకో సర్క్యులర్ కూడా పేపర్లో పడ్డది. ఈ నెల 30న 10th ఫలితాలు సన్నాహాలు చేస్తున్న అధికారులు. మెమోలో గ్రేడింగ్తో పాటు మార్కులు కూడా. వచ్చే ఏడాది నుంచి అంతర్గత మార్కులు ఎత్తివేత. అంతర్గత మార్కులు కూడా నెక్స్ట్ వచ్చే సంవత్సరం నుంచి ఎత్తేస్తారని చెప్పారు. ఈ రిజల్ట్ ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ఇన్ఫర్మేషన్ చేయడం జరుగుతుంది. మనకు వచ్చే రిజల్ట్ కూడా డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క విడుదల చేసే అవకాశం ఉందని కూడా 10th పరీక్షల విభాగం అధికారులు తెలిపారు. ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.